ఇప్పుడు అందిన వార్త, ఏపీ రాజధానిపై మరో సంచలన ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, టెక్నికల్ కమిటీ నివేదిక కోసం జాప్యమైన అమరావతి రాజధాని పనులు డిసెంబర్ నెల నుంచి ఊపందుకోనున్నాయి. కొత్త సంవత్సరంలో రాజధాని పతాక స్థాయిలో పనులు జరిగే పరిస్థితి ఉంది. టెక్నికల్ రిపోర్ట్తో సంబంధం లేని 2000 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టే పనులు, అభివృద్ధి ప్రాజెక్టులకు సిఆర్డీఏ ఇప్పటికే టెండర్లు పిలిచేసింది. అయితే ఈ టెండర్లు కొలిక్కి రావడానికి మరికొంత సమయం పడుతుందని, వీటిలో ప్రధానంగా సిఆర్డీఏ ప్రధాన పరిపాలనా కార్యాలయంగా బ్యాలెన్స్ పనులు పూర్తి చేసేందుకు 160 కోట్ల వ్యయంతో టెండర్లు పిలిచారు. దీంతో పాటు సమాంతరంగా ఇంటీరియర్ డిజైన్స్, ఆర్కిటెక్ట్ డిజైన్స్ తదితర పనులకు మరో 128 కోట్ల వ్యయంతో టెండర్లు పిలిచారు. హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుకు పనులకు 930 కోట్ల వ్యయంతో టెండర్లు పిలిచారు. హ్యాపీనెస్ట్లో ఇంటీరియర్, ఆర్కిటెక్చర్ అదనపు హంగుల కోసం మరో 730 కోట్ల వ్యయంతో టెండర్లు పిలిచారు. ప్రస్తుతం టెండర్ల దశలో ఉన్న ఇవన్నీ కొలిక్కి రావడానికి కొంత సమయం పడుతుంది. టెండర్లు ఖరారై పనులు చేపట్టడానికి నవంబర్, డిసెంబర్ నాటికి సమయం పట్టే అవకాశం ఉందంటున్నారు. ఇక టెక్నికల్ కమిటీ ద్వారా నియమితులైన హైదరాబాద్, చెన్నై ఐఐటి సంస్థల ప్రతినిధులు ఇటీవలే రాజధాని భవనాలు, హైకోర్టు బేస్మెంట్ కాంక్రీట్, ఇతర భవనాల కాంక్రీట్ దృఢంగా ఉందని, ఉక్కు కూడా మంచిగా ఉందని నివేదిక ఇవ్వడంతో ఈ పనుల కొనసాగింపుకు కూడా కన్సల్టెంట్ల కోసం టెండర్లు పిలిచారు. శాశ్వత రాజధాని పనులను 8,000 కోట్ల వ్యయంతో చేపట్టే పరిస్థితి ఉంది. ఇప్పటికే సిఆర్డీఏ ప్రధాన పరిపాలనా భవనం, హ్యాపీనెస్ట్ ప్రాజెక్టులకు 2,000 కోట్ల మేర టెండర్లు పిలిచారు. అమరావతికి గ్రాండ్ ఎంట్రన్స్ రోడ్డు అయిన సీడ్ యాక్సెస్ రోడ్డు రెండవ దశల పనులు ప్రారంభించేందుకు సిఆర్డీఏ ఇప్పటికే సిద్ధమైంది. రెండవ దశ పనులకు ఆటంకంగా ఉన్న మొత్తం 11 కోర్టు కేసులు పరిష్కరించుకునేందుకు సిఆర్డీఏ తీవ్రంగా కృషి చేస్తోంది. సీడ్ యాక్సెస్ రోడ్డు ఉండవల్లి నుంచి మణిపాల్ హాస్పిటల్ మీదుగా పక్కగా మణిపాల్ హాస్పిటల్ పక్కగా NH 16 అయితే కలుస్తుంది. ప్రస్తుత కనకదుర్గ వారధి దిగువ నుంచి Amaravati grand entrance road connect అవుతుంది. ఇదే NH 16కు అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్లో భాగంగా అభివృద్ధి చేపట్టిన మరో 4 రోడ్లను కూడా కలపాలని నిర్ణయించారు. అయితే వీటికి పెద్దగా భూసేకరణ అవసరం లేదు. ఇటీవల వరదల కారణంగా విజయవాడ నగరం ముంపునకు గురి కావడంతో భవిష్యత్తులో అమరావతికి వరద ప్రమాదం లేకుండా మెగా ఇరిగేషన్ ప్రాజెక్టులను కూడా అమరావతి అభివృద్ధి సంస్థ నేతృత్వంలో ప్రణాళికలు సిద్ధం చేశారు. అమరావతి కొండవీడువాగు, గ్రావిటీ కెనాల్, పాలవాగులను విస్తరించేందుకు డిజైన్ చేశారు. వీటితో పాటు 6 చోట్ల రిజర్వాయర్లు కూడా ఏర్పాటు చేయడం, మరో 3 చోట్ల పంపింగ్ స్టేషన్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. ఈ పనులు దాదాపు 3,000 కోట్లకు పైగా ఉండొచ్చని చెప్తున్నారు. డిసెంబర్ నుంచి ఇక పనులు అయితే ఊపందుకోనున్నాయి.